ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. భారతీయ సోదరి సోదరుమణులందరికీ నమస్కారాలు. శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వ్యాఖ్యల పట్ల ఎంతోమంది మనసు కలత చెంది దాన్ని వివరణ కోరగా మహిళల చేత వీడియోలు చేయించడం చాలా బాధాకరం. చిన్నజీయర్ స్వామి అంటే ప్రతి ఒక్కరి కూడా అభిమానం, గౌరవం. దాన్ని ఇనుమడింపజేసుకొని ముందుకెళ్ళాలి. కానీ ఈ అనవసరమైన అసందర్భ ప్రేలాపనలు రెండు మూడు నెలలకు ఒకసారి ఏదో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ప్రజల లోపట అశాంతికి గురి చేస్తున్నారు. మొన్నటికి మొన్న జగద్గురువులు ఆదిశంకరుల గురించి చేసిన వ్యాఖ్యానాల గురించి శ్రీ శ్రీనివాస బంగారయ్య శర్మ గారు సవినయంతో సంస్కారంతో చక్కగా వివరణ అడిగారు. అది తప్పేలా అవుతుంది? వివరణ కోరినప్పుడు వివరణ ఇవ్వాలి. కానీ ఈరోజు ఒక సత్యభామ అనే మహిళ ఒక వీడియో చేసింది. ఏంటి? నిందారోపణలు మోపడం, అసందర్భ వ్యాఖ్యలు చేయడం, బంగారయ్య శర్మ గారిని పట్టుకొని ఉప్మా ఉప్మా ఏదో సంత్రాలు బత్తాయిలు మేము అనలేమా? మేము కూడా అంటాం, టమాటాలు అనొచ్చు, సపోటాలు అనొచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా అనొచ్చు. కానీ మాకు ఒక సభ్యత ఉంది, సంస్కారం ఉంది. బంగారయ్య శర్మ గారి కమిట్మెంట్ గురించి మీరు తెలుసుకోండి. ఆయన ఏం చేస్తున్నాడు ధర్మం పట్ల, దేశం పట్ల, ఈ దేశం మీద, ఈ ధర్మం మీద ఎలాంటి దాడి జరిగినా ఎప్పుడు సిద్ధంగా ఉంటూ ముందుగా స్పందించేది కేవలం బంగారయ్య శర్మ గారు. ఇది అందరూ గుర్తించాలి. ఒక మంచేయలేనో కంచేయలేనో ఎవరో కోమట్ల గురించి మాట్లాడారు. ఏ ఏ పీఠాధిపతి, ఏ మఠాధిపతి ఖండించారండి? బంగారయ్య శర్మ గారు మొట్టమొదటిగా స్పందించారు. ఈ దేశంలో ఎన్నో సమస్యలున్నాయి, ఈ ధర్మం మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. వీటన్నిటిని విడిచిపెట్టి ఈ అంతఃకలాలు రేపే వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సందర్ సమంజసం?
ఆమె చిరాకు పరాకు పడుతూ ఏమేమో మాట్లాడుతున్నది. అమ్మా, మన హిందూ ధర్మం మహిళలకు ఇస్తున్నటువంటి స్థానం ఇంత అంతా కాదు. తోటి మహిళల మీద, తోటి అమ్మాయిల మీద విధర్మీయులు ఎన్నో దాడులు జరుగుతున్నాయి. వాటన్నిటిని ఖండించండి, సంతోషపడతారు ఈ సమాజం. గోమాతలను కాపాడడానికి ఈ దేశంలో బజరంగ్ బలు బజరంగిలు బజరంగ్ దళ కార్యకర్తలు ఎన్నో కేసులు ఎదుర్కొంటున్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటి గురించి మాట్లాడిన జిఆర్ స్వామి గారు, దయచేసి మీకు పాదాభివందనం చేస్తున్నాం. అలాంటి మంచి పనులు చేయండి. ఎల్లమ్మ టెంపుల్ మీద, పోచమ్మ టెంపుల్ మీద, ఇలా హిందూ దేవాలయం మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. వాటన్నిటిని ఖండించండి. మన ధర్మం మీద జరుగుతున్న దాడులను ఖండించకపోగా మన ధర్మంలోనే అశాంతి రేపితే ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎటువైపు పోతున్నది? చెప్పేవాళ్ళే మీరు ఈ రకంగా చేస్తే మాలాంటి అజ్ఞానులు ఏమైపోవాలి? మీరు మార్గదర్శనం చేయాలి కదా. నేటి హిందూ యువతకు మార్గదర్శనం చేయండి. మీ సాంప్రదాయంలో చెప్పండి, కాదనాల వాళ్ళు ఎవరు? ఈ రాష్ట్రంలో వైష్ణవ సాంప్రదాయము, శైవ సాంప్రదాయము, రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి, ఎన్నో పీఠాలు ఉన్నాయి, ఎన్నో మఠాలు ఉన్నాయి. ఎవరు కానీ మీ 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 గురించి కానీ మీ సాంప్రదాయం గురించి ఎక్కడ వ్యతిరేకించలేదే, అసందర్భంగా మాట్లాడలేదే, అసమంజసంగా మాట్లాడలేదే, ఆరోపణలు చేయలేదే. ఇప్పటివరకు మీ మీద ఎన్నో ఆరోపణలు వచ్చినాయి, ఎన్నో అసందర్భ వ్యాఖ్యలు చేశాడు జిఆర్ స్వామి గారు అని అంటారు. కానీ మేము ఎప్పుడు నోరు తెరవలేదు. ఎందుకు? మీ మీద ఒక గౌరవం, మీరంటే ఒక అభిమానం. కానీ మీకు మీరే చివరికి మీ శిష్యులు కూడా విసిగిపోయేలా మీరు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మిమ్మల్ని మాటలు అంటుంటే మాకు కూడా బాధ అవుతున్నది. ఎవరు ఎన్ని మాట్లాడుతున్నారో మాకు తెలుసు, ఎవరి గురించి మాట్లాడుతున్నారో తెలుసు. దయచేసి ఇప్పటికైనా ఇలాంటివి ఆపేసి మన ధర్మం గురించి, మన దేశం గురించి పాటుపడండి. ఎన్నో రకాల విమర్శలు చేస్తున్నారు మిమ్మల్ని. అరే, మన హిందువులం ఈ రకంగా హిందూ పీఠాధిపతులను, మఠాధిపతులను మనమే ఇట్లా విమర్శించుకోవడం బాగుండదు కదా అని సర్ది చెప్తున్నాం వాళ్ళకి. పాదపూజ చేసుకుంటే పది లక్షలు తీసుకుంటాడు స్వామి, వస్తే ఏసీ గదిలో ఉంటాడు స్వామి, అది ఇది అని చెప్పేసి ఎన్నో అంటుంటే మేము ఎంతో కలత చెందుతున్నాం, ఎంతో మనసు బాధపడుతున్నాము. అటువంటి ఈరోజు ఈ రకంగా కూడా మీరు మమ్మల్ని బాధ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ నేటి యువత ఏది తెలియకుండా గురువు గారి దగ్గర పోతలేరు, గూగుల్ చెక్ చేసుకుంటున్నారు, గూగుల్లో వెతుకుతున్నారు. మీరు చేసిన వ్యాఖ్యలు ఎక్కడ ఉన్నాయి చెప్పండి? ఏ చరిత్ర ఆధారం ఉన్న ఏ రకంగా మీరు మాట్లాడారు? మాకు తెలియకపోవచ్చు. గూగుల్ని అడుగుదాం, మీరు కానీ మేము కానీ వాళ్ళు కానీ గూగుల్ని చెక్ చేద్దాం. జగద్గురువులు ఎవరు, ఏం చేసిండ్రు ఆయనే? ఎందుకు స్వామి ఇలాంటి అనవసరమైన వ్యాఖ్యలు చేసి హిందూ సమాజాన్ని విడగొట్టడం ఎందుకు, ఎంతవరకు సమంజసం? దయచేసి హిందూ బంధువులకు మరియు పీఠాధిపతులు, పండితులు, పామరులు, బ్రాహ్మణ ప్రముఖులు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మనం ఇలాగ మన లోపల మనము ఈ రకంగా విమర్శించుకుంటూ పోతూ ఉంటే మూడవ వానికి సందవుతుంది, మన మీద దాడి చేసే వాళ్ళు పెరిగిపోతారు, విధర్మీయులకు ఒక అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. మీరు ఇది అందరూ గ్రహించాలి. మన చరిత్ర మనమే కించపరుచుకున్నట్టు కదా. ఒక శైవమే హిందూ ధర్మం కాదు కదా. ఈ హిందూ ధర్మం లోపల మితిమీరిన స్వేచ్ఛ ఉన్నది, చాలా స్వేచ్ఛ ఉన్నది. ఈ ధర్మం ఎన్నో రకాలుగా చెప్తున్నది. నువ్వు ఏ రకంగా పోయినా పరమాత్మని కొలువు, పరమాత్మని స్మరించు, పరమాత్మని వేడుకో అని చెప్తున్నది ఈ హిందూ ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు కోరుతుంది మన హిందూ ధర్మం. కానీ పక్కవాడికే ప పరిశాన్ చేయకని చెప్తలేదు కదా. ఇప్పటికైనా దయచేసి మరోసారి విజ్ఞప్తి, వినతి, మనవి, ఇలాంటి అసమంజసమైన వ్యాఖ్యలు, అసందర్భమైన వ్యాఖ్యలు చేయడం మానుకోండి. ఇప్పుడే ఇప్పటికే రకరకాలుగా హిందూ ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి. లక్షలాది మంది అమ్మాయిలు లవ్ జిహాద్కి గురవుతున్నారు, గోమాతలు చంపబడుతున్నాయి, దేవాలయాలు కూల్చబడుతున్నాయి. ఓవైపు మన మీద ఎన్నో రకాల దాడులు జరుగుతుంటే ఎక్కడ లేనటువంటి పని కట్టుకొని చరిత్రను వక్రీకరిస్తూ, చరిత్ర లేని మాటలను మాట్లాడుతూ ఈ హిందూ సమాజంలో అశాంతిని రేపవద్దు. అందరికీ మనవి చేస్తున్నాము, ఏ ఒక్కరికి కాదు ఇది. మేము భారత్ నేషనలిస్ట్ ఫోరం తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అమ్మ సత్యభామ గారు, మీ పేరు సత్యభామ, కానీ అన్ని అసత్య ఆరోపణలు చేసావు ఈరోజు బంగారయ్య శర్మ గారి మీద. మీకేం తెలుసని మాట్లాడినావు నువ్వు? నీకు ఛానల్ ఉంటే అయిపోయిందా? ఒక వీడియో చేసి అలా పడేస్తే అయిపోయిందా? వెనక ముందు ఆలోచించే అవసరం లేదా? జరిగిన దానికి వివరణ అడిగిన అడగకూడదా?
ఇప్పటికైనా దయచేసి ఇవన్నీ మానుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడడానికి ముందుండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.